ఎంత? పదిహేను వేలా? మంచి బెస్ట్ క్వాలిటీలు పదిహేను వేలు అంట. Number five super deluxe three four ఏముందో అండి క్వాలిటీ కూడా సూపర్. పదహారు వేలు. సూపర్ అసలు. వేల ఐదు వందలు డీలక్స్ తేజ. పద్దెనిమిది వేల ఐదు వందలు వేసారు తేజ డీలక్స్. ఈ డీడీలే బెస్ట్లే, కానీ వాటర్ స్ప్రే ఉంది చూడండి. కర్నూలు డీడీ పదివేలు రాశారు. బెస్టే కానీ వాటర్ స్ప్రే ఎక్కువ ఉంది. రంగు బాగుంది ఇది. వాటర్ స్ప్రే చేశారు. Two zero four three బెస్టే, రంగు అంతగా లేదు. పన్నెండు వేలు రాశారు. సైజ్ పర్లేదు కానీ కలర్ అంత చమక్ లేదు. పన్నెండు వేలు రాశారు. బెస్టే, చమక్ చమక్ రాల. టూ జీరో ఫోర్ ఐదు వందలు వేశారు. Kurnool D D best. Best అంటే ఏదో రంగు బాగుంది. ఇప్పుడు వచ్చే దాంట్లో ఏ ఇంకా నాకు తెలిసి పన్నెండు వేల ఐదు వందలు Kurnool D D best. A C super ten deluxe పదహారు వేలు రాశారు. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ పదహారు వేలు రాశారు.
అది మిర్చి సీతారారెడ్డి అన్న. ఇరవై నాలుగు.
బెస్ట్ డీలక్సే సూపర్ టెన్, కాకపోతే సూపర్ డీలక్స్ ఏం కాదు.
ఇదేమో యార్డు సీన్ అన్న.
పదహారు వేలు.
ఇది వేసుకొని వెళ్దాం దానికి. ఇది వేసుకొని వెళ్దాం వాడికి.
తేజ డీలక్సే కానీ చల్లదనం, తొడాలు తీసేవాళ్ళు వేశారు. పద్దెనిమిది వేలు. లైట్ చల్లదనం అంతే, లైట్ చల్లదనం. తొడియాలు తీయడానికి వేశారు. డీలక్స్ తేజ చల్లదనం. బళ్ళారి నుంచి వచ్చింది, మొత్తం తెలపరే. ఎనిమిది వేలు. Double five three one Karnataka.
కర్ణాటక కర్ణాటక బ్యాడీ అయిపోయింది, తేలిపోయింది. ఎనిమిది వేలు. ఇప్పుడు మీడియాలో ఇంకా బాగున్నాయి రంగులు. పన్నెండు వేలు చెబుతున్నారు, పదకొండు వేలు అడిగారు. ఇవి కూడా మీడియమే, కాకపోతే రంగు భలే ఉంది చూడండి. మీడియం బెస్ట్ కింద వచ్చింది, రంగు బ్రహ్మాండంగా ఉంది. పన్నెండు వేలు అయితే చెబుతున్నారు, పదకొండు వేలు అడిగారు. Number five number five medium medium పదివేలు రాశారు. రంగు బాగుంది, మీడియమే, పిక్కలేం కాదులేండి, మీడియాలు ఇవి. సైజు కూడా ఉన్నాయి. మీడియాలు నంబర్ ఫైవ్ రంగు బాగుంది. Medium best three thirty four రంగులు బాగున్నాయి. పన్నెండు వేలు పన్నెండు వేలు మీడియం బెస్ట్లే, కాకపోతే కలర్లు బాగున్నాయి. మాచర్ల ఏరియాగా
ఇవాళ కొద్దిగా గిరాకీ అయిందిలే.
పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, రంగులు బాగున్నాయి. అవును, పిక్కలు పండు కూడా తగులుతున్నాయి. ఎనిమిది వేలు అంటే మీడియం కచరా quality. Three double five bat
only ten percent వచ్చేది డ్యామేజ్.
medium best పదహారు వేలు రాశారంట. తేజ మీడియం బెస్ట్ పదహారు వేలు. రంగు బాగుందిలేండి, మీడియం బెస్ట్ అయినా రంగు బాగుంది. తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు రాశారంట. సీతాలు డీలక్స్ సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు బాగుంది. థర్టీ ఫోర్ బెస్ట్లు, లైట్ కలరు బెస్ట్ పద్నాలుగు వేలు రాశారు. బాగుందండి క్వాలిటీ, లైట్ కలర్ అయినా నీకు బాగుంది, తెలపర లేకుండా కొద్దిగా పద్నాలుగు వేలు వేస్తారు. తెలపర ఉన్నా కూడా బాగుందిలేండి కలర్, బెస్ట్. మీడియం బెస్ట్లు అండి. వాటర్ స్ప్రే బాగుంది. ఈ వన్ జీరో ఎయిట్ వన్ అనుకుంటా, వన్ జీరో ఎయిట్ వన్ అనుకుంటా, వన్ జీరో ఎయిట్ వన్లే బాగా water spray. Kurnool Gadwal Kurnool area పదివేలు రాశారు. డ్రోమి టూ సిక్స్ అండి బెస్ట్, పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు.
రోమి టూ సిక్స్ బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు. ఆదలుంది బెస్ట్ పదమూడు వేలు రాశారు. ఆరుమూరు బెస్ట్, ఇది సైజు బాగుంది. పదమూడు వేలు రాశారు బెస్ట్ ఆరుమూరు. సైజు ఉంది చూసారా, కలర్ కూడా బాగుంది. మీడియం బెస్ట్ ఇదేమో పన్నెండు వేలు రాశారు. కొద్దిగా లైట్ తెల్లపర ఉంది. మీడియం బెస్ట్ ఆరుమూరు, ఇది పన్నెండు వేలు రాశారు. ఇదేమో రంగు బాగు బాగుంది, ఇది కూడా మీడియం బెస్టే, కాస్త కలర్ బాగుంది. ఇది పన్నెండు వేల ఐదు వందలు రాశారు. బాగున్నాయండి ఆరుమూరు రంగులు. ఇప్పుడు వచ్చే ఇయ్యనండి, ఇంకా బెస్ట్ లెవెలండి, బెస్ట్ లేడ కనపట్ల. డీడీ మీడియాలు వాటర్ స్ప్రే ఉన్నాయి లైట్గా. ఇదేమో మీడియంలో మా కొద్దిగా లైట్గా వాటర్ స్ప్రే అంతే. ఇది ఎనభై ఐదు, ఎనిమిది వేల ఐదు వందలు. ఈ మరి మీడియం ఏడు వేల ఐదు వందలు. మరీ మీడియం ఇది అంతా తెలపర తగులుతుంది, నలపకాయ ఉంది. ఇంకా ఇవన్నీ కూడా ఎనిమిది వేలే. వాటర్ స్ప్రే ఉన్నాయి మీడియాలో వాటర్ స్ప్రే. కర్నూలు డీడీలు అంతేనండి, వాటర్ స్ప్రే చేస్తున్నారు ఏదైనా సరే. ఇదైతే రంగు బాగుంటే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు శ్రీ కర్నూలు డీడీలు. మీడియం బెస్ట్ క్లాసిక్, రంగు బ్రహ్మాండంగా ఉంది, పదివేలు రాశారు. చూసారా, బ్రహ్మాండంగా ఉంది కలర్ మాత్రం. అమ్ముకునే వాళ్ళు వేశారు, కౌంటర్ సేల్కి కొంటారు కదండి చిల్లర వాళ్ళు, వాళ్ళు కొన్నారు. సౌత్ వాళ్ళు కూడా కొంటున్నారు. ఇది మీడియాలు త్రీ థర్టీ ఫోర్ పదివేలు రాశారు. రంగులు ఉన్నాయిగా మీడియాలు పదివేలు రాశారు, రంగులు ఉన్నాయి. త్రీ థర్టీ ఫోర్ ఆరుదలు ఉన్నాయి, వాటర్ స్ప్రే ఏం కాదు.
అవి కొంచెం నలుపు ఉన్నాయన్న ఈ లైట్ కలర్.
సరుకు తగ్గేపాటికి తాళ్ళు కూడా కొద్దిగా అడిగారు. మొన్నటిదాకా నాలుగు వేలు నలభై ఐదు అడిగిన వాళ్ళు ఇవాళ ఐదు వేలు థర్టీ ఫోర్ తాళ్ళు. ఇప్పుడు మా దగ్గర ఆరుదలు ఉంటే చాలు, ఆరుదలే పాలాలు కాదు కానీ ఆరుదలు ఉంటే చాలు. ఐదు వేలు వేశారు, ఐదు వేలు యాభై ఐదు వేశారంట. రంగులున్న తాలు, సైజులున్న తాలు, రంగులు ఉన్నాయి. ఇక ఇవేమో ఎరుపులాగా ఉన్నాయి, సీడే ఎరుపులాగా ఉన్నాయి. ఈ ఆరు వేలు రాశారు సింజెంటా బ్యాడిగి తాలు. ఇంకా అన్నీ ఎక్కువ ఐదు వేలే పడ్డాయి. ఇవి కూడా ఐదు వేలే పడ్డాయి. ఇవి అయితే యాభై ఐదు రూపాయలు పడ్డాయి. ఐదు వేలు ఇదిగోండి, ఈ ఐదు వేలు, ఈ ఆరు వేలు యాభై ఐదు, ఇదిగో ఇది ఆరు వేలు.
ఈ ఐదు వేలు, ఐదు వేలు కొద్ది రంగు తక్కువ, రంగు బాగుంటే యాభై ఐదు. డీలక్స్ తాలు అయితే ఆరు వేలు. బంగారం మీడియాలు తొమ్మిది వేలు. రంగులు మాత్రం భలే ఉన్నాయండి. బంగారమే, థర్టీ ఫోర్లు అయితే కాదు, బంగారమే. మీడియాలు రంగు బాగుంది, ఆరుదలు ఉంది, తొమ్మిది వేలు. ఈ బంగారమే థర్టీ ఫోర్ లాగా కనబడ్డాయి కానీ బంగారం మీడియం. ఇది కూడా బెస్టే, పదిహేడు వేల ఐదు వందలు వేశారు తేజ. సైజ్ తక్కువ అయినా పర్లేదు, బెస్ట్ కిందే వచ్చింది. సింజెంటా బ్యాడ్కి బెస్ట్ అండి, బెస్ట్.
ఏ రేట్ వేసాను? యా భయ్యా.
కలర్ బాగుంది.
ఏమండి యాభై ఒక్క బత్తా తెలుసా కనసరావు గారు?
బెస్టే మళ్ళీ త్రీ ఫోర్ వన్ సైజ్ తక్కువ ఉంది కానీ బెస్టే. పద్నాలుగు వేలు రాశారు, పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు రాశారు. సైజ్ తక్కువ ఉంది, ఇందాకది సైజ్ బాగుంది, ఇది సైజ్ తక్కువ ఉంది, బెస్టే మళ్ళీ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు ఇద్దరు రాశారండి. ఇవన్నీ మీడియం బెస్ట్లు పన్నెండు వేలు వేశారు. త్రీ ఫోర్ వన్ దేశవాళీ కదా, బాగుంటాయి. ఏమో మీడియాలు ఇవి పదకొండు వేలు రాశారు ఆయన. దేశవాళీ పదకొండు వేలు, ఇదేమో పన్నెండు వేలు. మీడియం బెస్ట్లు త్రీ ఫోర్ వన్లే. సైజ్ తక్కువ కూడా బాగుంది చూడండి, పిక్కలు తగులుతున్నా కూడా రంగు బాగుంది.
ఉన్న వాటిలో కల్లా ఒక డిక్కీ బెస్ట్.
అదే ఈ పిక్కలు కూడా తొమ్మిది వేలే రాశారా? ఇవి కూడా తేజ పిక్కలు కూడా తొమ్మిది వేలు రాశారా? కొద్ది లైట్ చల్లదనం కూడా ఉంది.
Two six sharp.
మొత్తం మొత్తం రాశారు తేజాలు, పిక్కలైనా మంచి అయినా. Double five three one Syngenta బ్యాడ్కి మీడియాలండి, రంగు బాగుంది, తొమ్మిది వేలు రాశారు. కొద్దిగా రంగు డల్లు ఉంది, కలర్ ఓకే కానివ్వండి, చమక్కు డల్లుగా ఉంది, ఈ కాయ తగిలింది అయినా పర్లేదు, తొమ్మిది వేలు రాశారు. Double five three one Syngenta. Shark one, shark one అండి బెస్ట్, పదమూడు వేలు వేసారు. డీలక్స్ ఏం కాదులేండి, బెస్టే. సైజ్ తక్కువ కానీ బాగున్నాయండి. Shark one Genie two six two six రెండు ఒకటే కదా, బెస్ట్, పదమూడు వేలు రాశారు. ఆరుమూరు మీడియాలు పదకొండు వేలు వేశారు. దీంట్లో రంగు బాగుంది కానీ తెల్లపర తగులుతాను.
రంగు బాగుంది మళ్ళీ పదకొండు వేలు వేశారు. రంగులు బాగున్నాయి. దేశ ఇదేమో పద్నాలుగు వేలు. ఇదేమో కొద్దిగా డార్క్ కలర్ వచ్చింది, పదమూడు వేలు. మీడియాలు తేజ ఇది తగులుతుంది దాంట్లో తెల్లపనం డార్క్. ఇది పదమూడు వేలు, ఇది పద్నాలుగు వేలు. మీడియం. ఇప్పుడు వచ్చే దాంట్లో మంచి క్వాలిటీ, ఇదే బెస్ట్, ఇదే డీలక్స్ బెస్ట్. సైజ్ తక్కువైనా భలే ఉంది కలర్, బెస్టే. ప్రజెంట్కి పద్దెనిమిది వేలు రాశారు, ఆ రేటుకి ఇవ్వని అంటున్నారు.
కరెక్ట్ రేటే కదా.
అన్నీ ఒకట్లంట. ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు సీడ్ మీడియాలు ఎనిమిది వేల ఐదు వందలు. ఒకట్లు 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 అన్నీ.